Mangalagiri మన్యంవారి బజార్ వద్ద చలివేంద్రం ఏర్పాటు చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. గౌతమ బుద్ధ రోడ్డు వద్ద వేసవిని పురస్కరించుకుని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మన్యం శ్రీనివాసరావు, మాజీ కౌన్సిలర్ మన్యం అరుణ దంపతులు S V R friend circle Manyam youth ఆధ్వర్యంలో ఆదివారం చలివేంద్రం ఏర్పాటు చేశారు. చలివేంద్రాన్ని మన్యం దంపతులు ప్రారంభించారు. తొలి రోజు శ్రీరామనవమి పర్వదినం కావడంతో మంచినీటితో పాటు పానకం పంపిణీ చేశారు. అనంతరం నిర్వాహకులు మన్యం శ్రీనివాసరావు మాట్లాడారు. ఐదు సంవత్సరాల నుంచి ప్రతి వేసవిలో చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నామని, ఆ క్రమంలోనే ఈ ఏడాది కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వేసవికాలం అంతా చలివేంద్రం కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో దేశం నాయకులు ఆలూరు ఉమామహేశ్వరరావు, పోతినేని వెంకటేశ్వరరావు, రాయన శ్రీనివాసరావు, పుట్టగుంట సురేష్, ఆలూరి బ్రహ్మయ్య, కాకర్ల నాగేశ్వరరావు, మన్యం సాంబశివరావు, శ్రీనివాసరావు, బిట్రా శివశంకర్రావు తదితరులు పాల్గొన్నారు. మన్యంవారి బజార్లో ఈ చలివేంద్రం ఏర్పాటయింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడారు.
mangalagiri టౌను ఇరవై ఏడో వార్డు మన్నివారి బజార్లో గల వాళ్ళ సలివేంద్ర కార్యక్రమాన్ని ఐదు సంవత్సరం ఇవాళ ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ సంవత్సరం కూడా సలివేంద్ర కార్యక్రమాన్ని ఓపెన్ చేసినాము. ఇక్కడ దారిన పోయేవాళ్ళు అందరూ కూడా దాహర్తికి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పని ఈ కార్యక్రమం ఐదు సంవత్సరాల నుంచి నిర్వహించబడుతున్నది. అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా అనుకుంటున్నాను, కోరుతున్నాను.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మన్నెవాళ్ళ వీధిలో ఉన్నటువంటి ఇరవై ఏడో వార్డులో ఇరవై ఏడో వార్డులో ఉన్నటువంటి మన్నె మన్నెవాళ్ళ వీధిలో చలివేంద్ర కార్యక్రమం ఓపెన్ చేయడం జరిగింది. దీన్ని రిక్షా కార్మికులు, ఆటో కార్మికులు, అలాగే పాదచారులు అందరు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇట్లాంటి కార్యక్రమాలు కూడా టౌన్లో కొంతమంది స్వచ్ఛందంగా ఏర్పాటు చేసుకుంటే ప్రజలకి అందుబాటులో ఉంటుంది. ఎండలు కూడా బాగా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.